అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే ఒకటే, ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు మన దగ్గరికి వచ్చి సహాయం అడిగినప్పుడు, ఏదైనా సహాయం కానీ ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనకు తోచిన విధంగా వాళ్ళకు హెల్ప్ చేయడం మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మనకు తోచినంత అలా చేసినట్టయితే మనకు ఏదైనా సందర్భంలో జరిగినప్పుడు మనకు ఏ అదే విధంగా ఇబ్బంది కలిగితే మనకు ఎదుటివారు కూడా సహాయం చేసే గుణము ఉంటుంది. మనం కూడా ఈరోజు ఒకరికి హెల్ప్ చేస్తే మరొక నాడు కూడా మనకు హెల్ప్ అవుతుంది. Mee venu yadav. ఇది మాత్రం పక్కా నిజం.